అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు, పరవాడ మండలం. అయితే ఈ సమావేశం యొక్క, ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, గత 18వ తేదీన, 20వ తేదీన గౌరవ పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు పరవాడ మండలంలో పలు గ్రామాలు పర్యటించడం జరిగిందండి. ఈ పర్యటనలో భాగంగా గ్రామ ప్రజల నుంచి గ్రామం యొక్క సమస్యలు కానీ, అలాగే ప్రజల యొక్క సమస్యలు కానీ తెలుసుకోవడం జరిగింది. అయితే అక్కడే తక్షణమే చాలా సమస్యల వరకు పరిష్కారం చూపించడం జరిగింది. అయితే చాలా గ్రామాల్లో ముఖ్యంగా ఎక్కువగా యువతకి ఉపాధి నిరుద్యోగ సమస్య ఎక్కువగా వినిపించిందండి. అయితే స్థానికంగా పరవాడలో ఎన్టీపీసీ కానీ, ఫార్మాసిటీ కానీ ఉన్న నిరుద్యోగం ఎక్కువగా ఉండడం వల్ల, ప్రజలు ఎక్కువ అసంతృప్తి ఉండడం వల్ల ఎమ్మెల్యే గారు ఆ వేదిక నుంచే ఫార్మాకి కానీ, ఎన్టీపీసీకి కానీ యాజమాన్యాలకు అల్టిమేట్ జారీ చేయడం జరిగింది. వారం 10 రోజుల్లో మీ యొక్క నిర్ణయాన్ని, ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, ఏంటి ఉపాధిని ఎలా, నిరుద్యోగాన్ని ఎలాగా తగ్గిస్తారనే దాని మీద చెప్పని ఎడల మేము ఉద్యమించడానికి కూడా వెనకాడబోమని తెలియపరచడం జరిగింది. అయితే ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారికి తెలియవచ్చింది ఏమనగా, జేఎన్పిసి అసోసియేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ నుంచి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఏమనగా 6వ తేదీన కలెక్టర్ గారితో, అలాగే ఎంపీ గారితో, గౌరవ పెందుర్తి శాసనసభ్యుల వారితో సమావేశం ఏర్పాటు చేసి ఈ నిరుద్యోగ సమస్యని పరిష్కరించడానికి ఒక దారి లేదా ఒక పరిష్కారం చూపుతామని చెప్పడం జరిగింది. అయితే ఈ నిరుద్యోగ సమస్య అనేది పరవాడ మండలంలో రూపుమాపాలి అంటే అది కేవలం మన పెందుర్తి శాసనసభ్యులు అయినటువంటి పంచకర్ల రమేష్ గారి వల్ల మాత్రమే సాధ్యం అవుతుందని తెలియపరచుకుంటున్నాం. ఈ యొక్క మన గౌరవ ఎమ్మెల్యే గారు కృషికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నమస్కారం.